జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ప్రపంచ మనుషులందరి దేవుడైన క్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట సాధారణ మానవ శరీర లోకానికి వచ్చి ప్రపంచ మనుషుల పాపముల కొరకు, దోషముల కొరకు, అతిక్రమముల కొరకు క్రీస్తు, పరిశుద్ధమైన క్రీస్తు, పవిత్రమైన క్రీస్తు, నీతిమంతుడైన క్రీస్తు, న్యాయవంతుడైన క్రీస్తు ప్రపంచ మనుషులందరి కొరకు సిలువకు అప్పగించుకొని సిలువలో యేసు ప్రభు మనుషులందరి కొరకు చనిపోయాడు. భూలోకంలో మనుషులందరి కొరకు చనిపోయి మూడు రాత్రులు మూడు పగులు సమాధిలో ఉండి ఆదివారం నాడు సమాధిని బద్దలు కొట్టుకొని తిరిగి లేచి పునరుత్థానుడిగాను లేచి సమాధిని జయించి లేచి క్రీస్తును ఆరాధించటానికి పునరుత్థానుడిగా లేచాడు. మరణం జయించి లేచాడు, సమాధి జయించి లేచిన యేసు ప్రభు ఆదివారం ఆరాధన కరుడు గనుక భూలోకంలో మనుషులందరూ ఆరాధించవలెను. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం విందామా? ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన యేసుక్రీస్తు దేవుని బోధ. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. కనుక యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఈ లోక స్నేహము చేస్తే దేవునికి మీరు శత్రువులు అవుతారు. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, నాతోటి జత పని వారులారా, సావుకులారా, సువార్తికులారా, అందరూ అంటున్నారు బైబిల్ గ్రంథం పరిశుద్ధ గ్రంథం, పవిత్రమైన గ్రంథం, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను పదిసార్లు చదివానని ఒక్కొక్క విశ్వాసి, ఒక్కొక్క క్రైస్తవుడు, ఒక్కొక్క సంఘ పెద్ద, ఒక్కొక్క సావుకుడు అతిశయపడుతున్నాడు, గర్వపడుతున్నాడు. ఈ వాక్యం చదవలేదా? యాకోబు పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుంచి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని ఎరగరా? కాబట్టి ఈ లోక స్నేహము చేసిన వారు దేవునికి, సృష్టికర్తన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి శత్రువులంట, శత్రువులంట. ఈ లోకములో మునిగి తేలుతున్నారండి సావుకులు, విశ్వాసులు, లోకస్తులతో కలిసిపోతున్నారు. మారు మనసు లేని వారితో, బాప్తిసం లేని వారితో, రక్షణ లేని వారితో ప్రభుయేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన కొత్త నిబంధన సంఘ సావాసం లేని వారితో కలిసిపోతున్నారు క్రైస్తవులు, విశ్వాసులు, స్త్రీలు, పురుషులు.
సావుకులు, సువార్థికులు లోకములో కలిసిపోతున్నారండి. క్రైస్తవుడు చాలా ప్రత్యేకంగా ఉండాలండి. విశ్వాసి ప్రత్యేకంగా ఉండాలి. అవిశ్వాసులతో కలవకూడదు, అన్యులతో కలవకూడదు. కలిసి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, చెడిపోతున్నారు, పడిపోతున్నారు, శ్రమల పాలై, రోగాల పాలై, బాధల పాలై మళ్ళీ ఉపవాస ప్రార్థనలు ప్రభుని అడుగుతున్నారు. యేసు ప్రభుని నన్ను బాగా చేయమని, స్వస్థతపరచమని. కుటుంబాలు గలిబిలి, సంఘాలు గలిబిల్లి, సావుకులు గలిబిల్లి గందరగోళమవుతున్నారండి. దేవుని సావుకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, సువార్థికులారా, నా జత పని వారులారా, జాగ్రత్తగా యేసయ్య దేవుని బోధ వినండి. ఎందుకంటే క్రైస్తవుడు విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న విశ్వాసి, యేసు ప్రభు నామములో బాప్తిసం పొందిన మనిషి, స్త్రీలైన పురుషులైన ఎట్టుండాలో తెలుసా? కుమ్మరి పురుగు. కుమ్మరి పురుగు తెలుసా మీకు? ఈ లోకంలో చాలా పురుగులు ఉన్నాయి భూమి మీద, చాలా జంతువులు ఉన్నాయి, చాలా పక్షులు ఉన్నాయి. కానీ కుమ్మరి పురుగు, కుమ్మరి పురుగు ఎట్లుంటో తెలుసా? కంప్లీట్ బుడదలనే ఉంటుంది. దాని జీవితం అంతా గడ్డ నుండి బతకదు, చచ్చిపోతుంది ఎండకి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలనక కుమ్మరి పురుగు బుడదల ఉంటుంది, బుడదల బుడదలనే ఉంటుంది. కానీ దానికి బుడద అంటదు. కుమ్మరి పురుగు బుడదలనే జీవిస్తుంది, బుడదలనే బుడదలనే బతుకుతుంది, బుడదలనే తింటుంటది, బుడదలనే దాని జీవన ఆధారం అంతా. బుడదలంటే గడ్డకు వచ్చిందనుకో కుమ్మరి పురుగు చచ్చిపోతుంది ఎండకి, ఎండకి గాలికి. కానీ కుమ్మరి పురుగు బ్రతకంత పుట్టుకము బుడదల్ని, తన జీవితము బుడదల్ని, తన బ్రతకంత బుడదల్ని కుమ్మరి పురుగు, తన చావు కూడా బుడదల్నే చచ్చిపోతుంది కుమ్మరి పురుగు. క్రైస్తవుడు కుమ్మరి పురుగులాగా ఉండాలంట. విశ్వాసి కుమ్మరి పురుగు లెక్క ఉండాలంట. సువార్థికుడు కుమ్మరి పురుగు లెక్క ఉండాలంట. దేవుని సావుకుడు, యేసుక్రీస్తు దేవుని సావుకుడు, నాలాంటి సావుకులు జత పనులు కుమ్మరి పురుగు లెక్క బతకాలి. లోకములో మనం ఉన్నాం, లోకములో మనం ఉన్నాం, ఈ లోకరాజ్యంలో మనం ఉన్నా కానీ లోక మైలు మన కంటకూడదండి. కుమ్మరి పురుగు లెక్క లోకములో బతుకుతున్నాము, లోకములో జీవిస్తున్నాం, లోకములో క్రీస్తుని మహిమపరుస్తున్నాం, క్రీస్తుని ఆరాధిస్తున్నాం, క్రీస్తుని ప్రార్థిస్తున్నాం. యేసుక్రీస్తు బిడ్డ నేను, క్రైస్తవుని, విశ్వాసిని అని సాక్ష్యాలు చెప్తున్నాం. చాలా గొప్ప సాక్ష్యాలు చెప్తున్నాం. దేవుడు నా జీవితాన్ని మార్చాడు, నా బ్రతుకును మార్చాడు, నాకు మారు మనసు దయచేయడు, రక్షణ దయచేసాడు, నాకు దీవెన దయచేసాడు, ఆశీర్వాదం దయచేసాడు, నన్ను మాత్రమే దేవుడు అభిషేకించాడు, దేవుడు నన్ను మాత్రమే హెచ్చించాడు, నా అవసరతలు తీర్చాడు, అక్కర్లు తీర్చాడు, కొరతలు తీర్చాడు యేసు ప్రభు దేవుడు.
నా కోరికలు తీర్చారని చాలామంది స్త్రీలు సాక్ష్యాలు చెప్తున్నారు, పురుషులు సాక్ష్యాలు చెప్తున్నారు. క్రైస్తవులు, విశ్వాసులు, సువార్థికులు, నాతోటి జతపని వారు, సావుకులు గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్తున్నారండి. కానీ లోకములో కలిసిపోయి లోక బుడదలో పడిపోతున్నారు. యేసు ప్రభు దేవుడు అంటున్నాడు, దేవుని వాక్యం ఆది కాండం నుండి ప్రకటన వరకు సృష్టికర్తను యేసుక్రీస్తు దేవుని బోధ, దేవునికి మహిమ కలుగునుగాక. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం. నాతోటి సేవకులందరూ చదవండి, సువార్థికులందరూ చదవండి, బతుకున్న స్త్రీలు చదవండి, బతుకున్న పురుషులు విశ్వాసులందరూ చదివి మారు మనస్సు పొందండి. జాగ్రత్తగా సుమే. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఈ లోక స్నేహము చేసిన వారు సృష్టికర్తన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి మీరందరూ శత్రువులు. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మనిషి రూపము ధరించుకొని మానవుడికి లోకానికి వచ్చి ప్రపంచ మనుషులకి రక్షకుడిగాను పాప విమోచకుడిగాను ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే, బరబ్బాని బందిపోటు దొంగ, బరబ్బాని బందిపోటు దొంగ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి, యేసు ప్రభువా, నీది కరుణ, నాది కత్తి. యేసుక్రీస్తు దేవుడా, యేసు ప్రభువా, నీది కరుణ, నువ్వు కరుణామయుడు, నేను కత్తిని పట్టిన వాణ్ణి, కనుక నీవు నేను ఇద్దరం చేతులు కలుపుకుందామా? నువ్వు నేను మనము కానీ ఇద్దరం చేతులు కలిపి జతైతే ఈ ప్రపంచముని మనము సాధించవచ్చు, ప్రపంచాన్ని ఏలొచ్చు, ప్రపంచాన్ని నాశనం చేయొచ్చు అని బరబ్బా బందిపోటు దొంగ యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వచ్చి అడిగితే యేసు ప్రభు దానికి ఒప్పుకోవాల, దానికి అంగీకరించాల. బరబ్బా, నీ కొరకు నేను ప్రాణం పెడతా, ప్రపంచ మనుషులందరి కొరకు ప్రాణం పెడతా, పాతాళానికి వెళ్ళకుండగా, నరకానికి వెళ్ళకుండగా, అగ్నిగుండంలో మీ ప్రాణాలలో చేరకుండగా నీ ప్రాణము కానీ ప్రపంచంలో ఉన్న మనుషులందరి ప్రాణము నిత్య రాజ్యము చేరటానికి, పరలోక రాజ్యము చేర్చటానికి, దేవుని రాజ్యము చేరటానికి కల్వరి శిలువలో నీ కొరకు కూడా బలియాగమైపోతా, కానీ నీతోనే చేయగలుపను. బరబ్బా, నీ రాజ్యం వేరు బరబ్బా, నా రాజ్యం వేరు. యేసు ప్రభు వారు చెప్పిన బోధ విన్నారా క్రైస్తవులారా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా, సంఘ నాయకులారా? ఏం చేస్తున్నారు చెప్పండి? ఎలాంటి సావాసం కలిగి ఉన్నారు? లోకములో కలిసిపోతున్నారు, లోకస్తులతో చేతులు కలుపుతున్నారు. ఈ లోకంలో పేరు కొరకు, డబ్బు కొరకు, కలిసిపోతున్నారు సేవకులు. తోటి నా జత పని వారు నాకు బాధ అవుతుంది, దుఃఖమవుతుంది. ఈరోజు పునరుత్థాన దినము, ఆదివార దినము, జాగ్రత్తగా యేసు ఈ బోధ వినండి. ప్రభునేసుక్రీస్తుని గ గౌరవించండి, ప్రభునేసుక్రీస్తుని మహిమపరచండి, ప్రభునేసు నామాన్ని హెచ్చించండి. సేవకులారా, ప్రభు అయిన క్రీస్తుని మాత్రమే ప్రకటించాలి. ప్రభునేసుక్రీస్తు మరణం జయించిన క్రీస్తుని, మరణాన్ని ఓడించిన క్రీస్తుని, పునరుత్థానుడైన యేసు క్రీస్తుని, ప్రభునేసుక్రీస్తు రెండో రాకడ రానైన యేసుక్రీస్తుని మాత్రమే ప్రకటించాలి. యేసు ప్రభు చేసిన సూచక్రియలు ప్రకటించాలి, అద్భుతాలు ప్రకటించాలి, మహాత్మకార్యాలు ప్రకటించాలి, యేసుక్రీస్తు దేవుడు చేసిన స్వస్థతలు ప్రకటించాలి. యేసుక్రీస్తు దేవుడు ఎంత గొప్ప దేవుడు! ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ప్రభునేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభునేసుక్రీస్తు ప్రభులకు ప్రభు, ప్రభునేసుక్రీస్తే మహారాజు ఒక్కడే ఈ సృష్టికి. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు ప్రార్థన చేశాడండి. నూట నలభై ఐదో కీర్తన, రాజైన నా దేవా అని ప్రార్థన చేశాడు. నూట నలభై ఐదో కీర్తనలో ఆయన ఒక రాజు, దావీదు ఒక రాజు, రాజు అయింది సృష్టికర్తన దేవునికి ప్రార్థన చేసిన మాట ఏంటంటే, రాజైన నా దేవా నిన్నే ఘనపరచెదను, నిన్ను మహిమపరుస్తాని ప్రార్థన చేశాడు. దేవునికి మహిమకరంగా. మనకి రాజు యేసు ప్రభువే. మన రాజ్యం పరలోకమే, మన రాజ్యం నిత్య రాజ్యమే, మన రాజ్యము దేవుని రాజ్యమే. యేసుక్రీస్తు దేవుని రాజ్యములో ఎక్కువ తక్కువలు ఉండదు. యేసుక్రీస్తు దేవుని రాజ్యములో, పరలోక రాజ్యములో ప్రభునేసుక్రీస్తు రాజ్యము సమాధానముతో ఐక్యతతో ఉంటుందండి. కక్షలు ఉండవు, కోదలు ఉండవు, కరువులు ఉండవు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, రోగములు ఉండదు, వ్యాధులు ఉండదు. సమృద్ధిగా ప్రభునేసుక్రీస్తుకి ఆకలి దప్పిలు ఉండదు. ప్రభునేసుక్రీస్తు రాజ్యం పరలోక రాజ్యము, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం, యుగయుగములున్న రాజ్యం. అయితే ప్రభునేసుక్రీస్తు ప్రపంచ మనుషుల కొరకు సిలువ వేయబడినప్పుడు ఒక ఆయన కుడి వైపున, ఒక ఆయన ఎడమ వైపున ఉన్నాడు. ఒక ఆయన అన్నాడు, యేసయ్యా, యేసుక్రీస్తు దేవుడా, యేసు ప్రభువా, నీ రాజ్యములేకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని ఒక దొంగ యేసు ప్రభుకి ప్రార్థన చేశాడు. యేసు ప్రభుకు మొరపెట్టాడు. యేసుక్రీస్తు దేవుడా, నీ రాజ్యములేకి వచ్చినప్పుడు, నీ రాజ్యములేకి వచ్చినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు నడుకుంటే యేసు ప్రభు అప్పుడు అన్నాడు, ఇప్పుడే, ఈ రోజే, నేడే నువ్వు నాతో కూడా పరదేశులే ఉందు అనగా ఎమ్మనే ఆ దొంగ ప్రాణం వెళ్ళిపోయింది. ఆయన ప్రాణము పరదేశు అనే ప్రాంతానికి వెళ్ళి, ఆ పరదేశులు ఎవరంటే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం అంటాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం అంటాడు.